అందమైన ముఖం కోసం మనం ఏమేం టిప్స్ ఫాలో చేయాల్సి ఉంటుంది? డైట్ ఎంత మనం స్ట్రిక్ట్గా తీసుకున్నా మెయిన్ మోస్ట్ ఇంపార్టెంట్ వాటర్ తాగడం. సో వాటర్ ఎప్పుడైతే మనం బాగా తాగుతామో, డైలీ ఒక 4 to 5 litres of water ఎప్పుడైతే బాగా తాగుతూ ఉంటామో, మనం చిన్న యాక్టివిటీస్ ఏవైనా చేసుకున్నా, స్టీమ్స్ లాంటివి పట్టుకున్నా, ఈ స్వెట్ పోర్స్ అనేటివి ఓపెన్ అయ్యి త్రూ స్వెట్ ఆ ఆయిల్ సిక్రిషన్ అంతా బయటకు వచ్చేసి ఫేస్ బాగా గ్లోగా కనిపిస్తుంది. అందుకే ఎక్సర్సైజ్ చేయండి, స్వెట్ పట్టనియండి, బాగా గ్లోగా ఉంటుంది, స్కిన్ హెల్దీగా ఉంటుందని ఎందుకంటారంటే ఈ స్వెట్ పోర్స్ ఓపెన్ అవుతాయి, ఆ లోపలున్న అన్వాంటెడ్ వేస్ట్ అంతా కూడా త్రూ స్వెట్ బయటకు ఎప్పుడైతే వచ్చేస్తుందో ఆటోమేటిక్గా గ్లోనెస్ అనేది కనిపిస్తుంది. రోజు బాత్ చేసేటప్పుడు సో స్క్రబ్బింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. స్క్రబ్బింగ్ అంటే సున్నిపిండితో స్క్రబ్ చేసుకోవాలి. ఎలా అంటే ఇప్పుడు first generally maybe coconut oil or olive oil ఏదైనా ఫస్ట్ బాడీకి అప్లై చేసేసుకొని పామ్ అంటే రబ్ చేసుకోండి ఇలా. లేదు ఇన్ కేస్ మీకు ఈ ఆయిల్స్ పడవు అనుకున్నట్టయితే పాల మీగడ ఉంటుంది కదా, దాన్నైనా తీసుకొని ఫస్ట్ మసాజ్ చేసేసుకోండి. నార్మల్గానే ఊరికే అలా మసాజ్ చేసుకోండి ఫేస్ మీద, మెడ మీద, హ్యాండ్స్కి అలా. ఈ ఏదైతే మనం బాగా ఎండకి ఎక్స్పోజ్ అవుతూ ఉంటామో ఆ ఏరియాస్లో ఆలివ్ ఆయిల్తో కావచ్చు, లేదా అనుకున్నట్టయితే కోకోనట్ ఆయిల్తో కావచ్చు, లేదా పాల మీగడ ఏదైతే దాంతో ఫస్ట్ మసాజ్ చేసేసుకోండి. మసాజ్ చేసుకున్న ఒక హాఫ్ అన్ అవర్ లేదా అనుకుంటే పావు గంటకు కానీ మనం బాత్కి వెళ్తాం కదా, బాత్కి వెళ్ళినప్పుడు ఏం చేయాలంటే పిండి, సున్నిపిండి, అది కూడా ఎలా మీరే ఓన్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలా అంటే ఇప్పుడు రైస్ పౌడర్ ఉంటుంది కదా, రైస్ని మిక్సీ చేసేసి పౌడర్ చేసుకొని దాంట్లో ఏంటంటే కొంచెం శనగపిండి యాడ్ చేసుకొని కొన్ని చెంచాలు అంటే అట్లీస్ట్ ఒక చెంచానో ఒక 2 చెంచాలో నిమ్మరసం యాడ్ చేసుకొని, సో కొంచెం పసుపు, చిటికెడు పసుపు, ఎక్కువ కూడా పసుపు వద్దు, కొంచెం ఇలా వీటిని మిక్స్ చేసిన మిశ్రమాన్ని ఏదైతే ఉందో దాన్ని స్పెసిఫిక్గా ఏదైతే మీరు ఆయిల్ అప్లై చేసిన పార్ట్లో స్క్రబ్ కన బాగా చేసినట్టయితే ఆ ట్యానింగ్ అంతా వెళ్తుంది, పైన ఉన్న డెడ్ సెల్స్ అన్నీ రిమూవ్ అయిపోతాయి, ఆ డెడ్ స్కిన్ రిమూవ్ అయిపోయి బాగా గ్లోగా కనిపిస్తుంది. సో అలా మనం స్క్రబ్ చేసిన తర్వాత నార్మల్ వాటర్తో వాష్ చేసుకున్నట్టయితే మంచి గ్లోనెస్ అనేది కనిపించేస్తుంది. సో ఫస్ట్ మీరు మసాజ్ చేసుకోవాలి. తర్వాత ఈ సున్నిపిండి ఏదైతే ఉందో అంటే బియ్యం పౌడరు, శనగపిండి, నిమ్మరసం, దాంతోపాటు చిటికెడు పసుపు కలిపిన మిశ్రమాన్ని మీరు వేసి స్క్రబ్ చేసుకొని ఫస్ట్ ఆయిల్, తర్వాత ఈ స్క్రబ్బింగ్, తర్వాత వాష్. ఎప్పుడైతే ఇలా చేసుకుంటూ ఉంటారో స్కిన్ అనేది నార్మల్ ట్యాన్లోకి వచ్చేస్తుంది. సో హెల్దీగా కూడా ఉంటుంది, డెడ్ స్కిన్ రిమూవ్ అయిపోతుంది, మంచి గ్లోగా కూడా కనిపిస్తుంది.
ఇది ఎక్స్టర్నల్గా మనకు ఆ గ్లోనెస్. ఇంటర్నల్గా మనకు ఆ గ్లోనెస్ రావాలి అని అంటే మనం కొన్ని ఫుడ్ ఐటమ్స్ని స్టాప్ చేయాలి. ఎందుకంటున్నానంటే మనకు ఆయిలీ ఫేస్ రావాలన్నా, సీబమ్ సిక్రెషన్ ఓవర్గా జరిగిపోయి ఆయిల్ ఫేస్ వస్తుందంటే రీజన్స్ ఏంటంటే ఫ్యాట్ ఫుడ్స్ ఎక్కువగా తినడం, ఆయిలీ ఫుడ్స్ ఎక్కువగా తినడం, బయట జంక్ ఫుడ్స్ కానివ్వండి, ఫాస్ట్ ఫుడ్స్ కానివ్వండి, ఇలా ఎక్కువగా స్వీట్స్, బేకరీ ఐటమ్స్ ఎప్పుడైతే తింటూ ఉంటామో దాని ఇంపాక్ట్ మనకు ఆయిల్ సిక్రెషన్ జరిగి మనకి ఆ జిడ్డు అదంతా కనిపిస్తూ ఉంటుంది. సో అదే మనం వీటిని పక్కన పెట్టి నైట్ టైం డిన్నర్లో ఫ్రూట్స్ ఎప్పుడైతే తీసుకుంటామో సో ఆటోమేటిక్గా ఫేస్ అనేది బాగా గ్లోగా వచ్చేస్తుంది. ఇంటర్నల్గా సిస్టమ్ క్లీన్ అయిపోతుంది. అలానే వాటర్ డైలీ బాగా తీసుకున్నట్టయితే ఇంకాస్త ఎక్కువ గ్లోనెస్ అనేది కనిపిస్తుంది. ఇలా అందమైన ముఖం కోసం నీళ్లు తాగి పళ్ళు బాగా తిని ఇలా మనం స్నానం చేసేటప్పుడు ఒక చిన్న చిన్న టిప్స్ కన్నా ఫాలో చేసినట్టయితే మంచిగా గ్లోగా కనిపించడం బాగుంటుంది.